ఆహారము ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి తెలుసుకుందాం. నిన్న కూడా మనం కొద్దిగా చూసాక తెలుసుకున్నాము. ఈ భూమి మీద 3 వంతులు నీరు ఉంది, ఒక వంతు భూమి ఉంది. 3 వంతులు నీరు ఉంది, ఒక వంతు భూమి ఉంది. మన ఈ శరీరంలో కూడా ఒక వంతు కండ ఉంది, 3 వంతులు నీరు ఉంది. నీరు అంటే నీరు కింద కనబడదు, రసము రక్తము ఇట్లాగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం తినే ఆహారం కూడా ఇప్పుడు సపోజ్ 4 కప్పులు తీసుకుందాము. 4 కప్పుల్లో ఒక కప్పు మాత్రమే ఆహార పదార్థం ఉండాలి, రైస్ కానీ ఘన పదార్థం ఏదైతే ఉందో అది ఉండాలి. 3 వంతులు కర్రీ ఉండాలి. ఓకేనా? ఒక వంతు రైస్ ఉండాలి, రైస్ తినే అలవాటు ఉంటే కనుక ఒక వంతు రైస్ ఉండాలి, 3 వంతులు కర్రీ ఉండాలి. ఇప్పుడు జనరల్గా మనం ఎలా ఆహారం తీసుకుంటాము? 3 వంతులు అన్నం తీసుకుంటాము, ఒక వంతు కర్రీ తీసుకుంటాం. ఇది ఎందుకు వచ్చింది అంటే పూర్వం రోజుల నుంచి కూడా మన అమ్మ నాన్న, మన యొక్క తాతమ్మ అమ్మమ్మలు నేర్పేసిన అలవాటు ఇది. ఎందుకంటే అప్పట్లో ఒక కుటుంబంలో ఒక యజమానికి ఒక 10 మంది పిల్లలు ఉండేవారు. 10 మంది పిల్లలకి ఆహారం పెట్టడం కష్టం వాళ్ళకి. వాళ్ళ పంటల మీద ఆధారం కాబట్టి రైస్ ఎప్పుడు బోల్డ్ ఉంటుంది. ధాన్యాగారంలో గాదిలు ఉంటాయి, వాళ్ళకి గాదిలు అంటాము, పెద్ద గాది ఉంటుంది అనమాట, తడికిలాగా. దాంట్లో బోల్డ్ ధాన్యం ఉంటాయి. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొమ్ముకొని తినేవారు అనమాట. మరి కర్రీ తేవాలంటే వాళ్ళకి మళ్ళీ కొనుక్కోవాలి, వాళ్ళకి ధనం అంత ఉండేది కాదు. కాబట్టి ఎంత రైస్ తీసుకొచ్చి ఎంత కర్రీ వండుకునేవారు అనమాట. మరి ఎంత రైస్ తీసుకున్నాకనే వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవారు, ఎందుకంటే కాయ కష్టం ఉండేది వాళ్ళకి. ఈ కాయ కష్టం మీద తిన్న ఆహారం పూర్తిగా అరిగేది. తర్వాత ఇంత ఆహారంలో కూడా మనకలాగా ఇప్పుడు కెమికల్స్తో కూడిన ఆహారం కాదు, వితౌట్ కెమికల్తో గోమూత్రము, ఆవు మూత్రము, ఆవు పేడతో ఎసైన సేంద్రీయ వ్యవసాయం చేసేవారు అనమాట. రసాయనాలు తయారు చేసేవారు వాళ్ళు. పురుగు పుట్ర పట్టకుండా ఈ ధాన్యానికి ఏదైతే ఆ పోషక విలువలు ఉండాలో అంత మంచిగా తత్వం ఉండేలాగా మంచి సేంద్రీయ వ్యవసాయం చేసేవారు అప్పట్లో. దానివల్ల ఈ తినే ధాన్యంలో రైస్లో మనకి పోషక విలువలు ఉండేవి. ఇప్పుడు సంవత్సరానికి 3 పంటలు 4 పంటలు తీసేస్తున్నారు. దానికోసము భూమిలో సాంద్రత లేదు.
ఈ పురుగు పుట్ర కొట్టడం పోగొట్టడం కోసం కెమికల్స్ పడేస్తున్నారు. ఇవన్నీ ఆహార ధాన్యాలు ఉంటున్నాయి. తర్వాత అప్పట్లో ఆహారము ఈ ధాన్యం ఏం చేసేవారంటే దంపేవారు. కేవలం పై తొక్క మాత్రం పోయేది, మొత్తం అంతా పోషక విలువలు దాంట్లో ఉండేవి. మిల్లులు నెమ్మది నెమ్మది మిల్లులు రావడం మొదలెట్టినాయి. వ్యాపారం వృద్ధి అవుతూ మొదలెట్టినప్పుడు ఈ ధాన్యం అమ్మడం కోసం, ఎక్కువగా అమ్మడం కోసం మిల్లులు వచ్చినాయి. ఆ మిల్లులు ఏం చేస్తుందంటే పొట్టు తీసేస్తున్నాయి. ఇప్పుడు మనం తినే రైస్ ఎలా ఉంటుంది? పక్కా వైట్ పాలిష్ రైస్. అంటే దాంట్లో ఉండవలసిన పోషక విలువలు అన్నీ కూడా పోయినాయి. మొత్తం రద్దు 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 తీసి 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 మిగిలిన పిప్పు మాత్రం ఇచ్చేసారు. మరి దీంట్లో ఆరోగ్యకరమైన మన పోషక విలువలు ఎక్కడ ఉంటున్నాయి దాంట్లో? సో ఈ వైట్ రైస్లో పూర్తిగా మనకి అనారోగ్యం తెచ్చే ధాన్యం ఉంది కానీ, రైస్ ఉంది కానీ ఆరోగ్యాన్ని తెచ్చే ధాన్యం లేదు. ఇప్పుడు మన తినే బియ్యంలో ఆ శక్తి లేదు. కాబట్టి మనకు అనారోగ్యం రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇప్పుడు మన కుటుంబంలో మ్యాక్సిమం ఇప్పుడు ఇద్దరు ముగ్గురు లేకపోతే ఒకళ్ళే ఉంటున్నారు కాబట్టి మన సంపాదన కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనము కేవలము ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం 3 వంతులు కూర తీసుకోవాలి. ఇప్పుడు నా మటుకు నేను నా ఒక్కడికి ఒక పావు కేజీ కూర, ఒక 100 గ్రాముల రైస్ ఉంటుంది నాకు. మరి దానివల్ల ఎప్పుడు కూడా జీవశక్తి ఉంటుంది దాంట్లో. బాగా ఎక్కువ తింటే బలం పెరుగుతుంది, కండపుష్టి వస్తుంది. కానీ ఉపయోగం ఏంది? ఆర్గన్స్ నీకే అయిపోయిన తర్వాత కండపుష్టితో నాకేం ఉపయోగం లేదు కదా. మంచి గ్లామర్గా అందంగా కనబడతాను, దానివల్ల ఉపయోగం ఏం లేదు కదా. లోపల ఆర్గన్స్ వీక్గా ఉండి నేనేం చేయలేను. అది కండపుష్టి లేదు, సన్నగా ఉన్నాను కానీ ఆర్గన్స్ అన్ని ఆరోగ్యవంతంగా ఉన్నాయి, నేను ఏదైనా చేయగలను కదా. ఈ భూమి మీద ఎంతకాలం జీవించడానికి నాకు అవకాశం ఉంది, భూమి మీద జీవించడానికి హక్కు ఉంది నాకు. భూమి మీద జీవించడానికి హక్కు ఎవరికి ఉంటుందంటే ప్రకృతితో మమేకమయ్యి ప్రకృతి వనరులను వినియోగించుకునే వాడికి. ప్రకృతితో మమేకమై ప్రకృతి వనరులను పూర్తిగా వినియోగించుకునే వాడికి భూమి మీద ఎంతకాలం అయితే అంతకాలము జీవించడానికి అర్హత ఉంది అని చెప్తుంది శాస్త్రం. తర్వాత ఆత్మస్వరూపాన్ని నేను ఈ మానవ దేహం ధరించిన తర్వాత ఈ దేహంతో ఏదైతే సాధించాలనుకున్నానో సాధించే వరకు ఈ భూమి మీద జీవించి ఉండాలి. ఎట్లాగా? ఈ శరీరంతో, ఈ శరీరం ఆరోగ్యంతో, ఈ శరీరంతో, ఈ శరీరం ఆరోగ్యంతో ఉంటేనే జీవించడానికి నాకు అవకాశం ఉంది. సరే, ఇప్పుడు ఆత్మస్వరూపమైన నేను జీవుడిగా మారి, మనసు బుద్ధిగా మారి, బుద్ధి నుంచి మనసుగా మారి, మనసు నుంచి ఈ ఇంద్రియాలతో కూడి 10 ఇంద్రియాలతో కూడి నేను బయట ప్రపంచంలోకి వెళ్ళిపోయి ఇష్టానుసారము బతకడం కోసం తినాలి, కానీ తినడం కోసం బతుకుతున్నారు. చూడండి, బ్రతకడం కోసం తినాలి, కానీ తినడం కోసం బతుకుతున్నాం మనం. రకరకాల రుచులతో రకరకాల జీవనాన్ని సాగిస్తూ ఆనందమే ఇదే అనుకుంటున్నాం మనం, ఇదే జీవితం అనుకుంటున్నాం. రకరకాల రుచులు తినకపోతే ఈ శరీరం వేస్ట్ అనుకుంటాము, ఈ జన్మ వేస్ట్ అనుకుంటున్నాము, ఎందుకంటే చనిపోతే బెస్ట్ అనుకుంటున్నాము. చూడండి, రకరకాల రుచులు తినకపోతే ఈ జన్మ వేస్ట్, ఎందుకంటే బతుకుంటే దానికంటే చనిపోవడం బెస్ట్ మన పక్క వాళ్ళు సలహా ఇస్తారు. కానీ ఆరోగ్యంగా ఉంటూ ఆనందంగా జీవిస్తూ ఈ భూమి మీద ఉండడం కరెక్టా? అనారోగ్యంతో జీవిస్తూ రుచుల కోసం పాకులాడుతూ అనారోగ్యంతో జీవిస్తూ ఉండడం కరెక్టా? చెప్పండి. రుచుల కోసం పాకులాడుతూ అనారోగ్యంతో జీవించడం కరెక్టా? ఆరోగ్యంతో ఉంటూ ఏదైతే సాధించాలనుకుంటున్నా సాధించడం కరెక్టా? కదా. ఇప్పుడు నేను ఆధ్యాత్మికంగా ఎదుగుదాం అనుకుంటున్నాను. 2006 నుంచి ఆ స్థితిలో ఉన్నాను. మరి ఈ 2006 నుంచి ఈ స్థితిలో ఉన్న నేను ఒక గంట సేపు కూర్చోవాలి, ఒక 2 గంటల సేపు కూర్చోవాలి. ఎట్లాగా? వెన్నుపూస నిటారుగా పెట్టి కదలకుండా కూర్చోవాలి. మరి కూర్చోవాలంటే నాకు నడుము నొప్పి వస్తే, నాకు మెడ నొప్పి వస్తే, నాకు మోకాళ్ళ నొప్పులు ఉంటే నేను ఎట్లా కూర్చోగలను? కూర్చోలేను. మరి నేనేం సాధించాలి భూమి మీద ఉండి? వీటిని ఆరోగ్యవంతంగా చేసుకోవడానికి నా టైం సరిపోతుంది. అయినా ఆరోగ్యవంతంగా చేసుకోగలుగుతున్నానా? ఎందుకంటే వీటిని ఆరోగ్యవంతం చేయడానికి ఈ భూమి మీద ఎవరూ లేరు. ఈ భూమి మీద ఈ శరీరాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడానికి ఎవరు లేరు. ఏ మెడిసిన్ కూడా పూర్తిగా పుట్టలేదు. చూడండి, ఇప్పటికి పలానా మెడిసిన్ ద్వారా ఈ శరీరంలో వచ్చిన అనారోగ్యం తగ్గిందని ఎవరన్నా చెప్పారా? పోని అలోపతి వదిలేద్దాము, ఆయుర్వేదం ద్వారా పలానా మెడిసిన్ ద్వారా పలానా అనారోగ్యం తగ్గిందని ఎవరు చెప్పారా? పోని హోమియోపతి ద్వారా పలానా అనారోగ్యం తగ్గిందని ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పలేదు. ఇప్పుడు లేదు. ఎన్నో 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 మెడిసిన్స్ తయారవుతున్నాయి సైన్స్ ద్వారా. కొత్త కొత్త మెడిసిన్స్ ప్రపంచంలోకి వస్తున్నాయి, కొత్త కొత్త అనారోగ్యాలు కూడా ప్రపంచంలోకి వస్తున్నాయి. మరి ఎట్లాగ మనం ఆరోగ్యంగా ఉండాలి? కేవలము ఈ అన్నగత శరీరానికి కేవలం అన్నం ద్వారా మాత్రమే ఆరోగ్యాన్ని ఇవ్వాలి మనం.
మరి ఈ అన్నాన్ని మనం ఎలా ఇవ్వాలో తెలుసుకోవాలి. ముందర ఒక వంతు అన్నం ఇస్తే, అన్నం అనకూడదు, ఆహారం. ఈ అన్నగత శరీరానికి ఆహారం ద్వారా మాత్రమే ఆరోగ్యాన్ని ఇవ్వగలగలం మనం. మరి ఈ ఆహారం ఎలా ఇవ్వాలంటే ఒక కప్పు నాలుగు, ఒక పావు, నాలుగు వందలో ఒక పావు అన్నము, లేదంటే మిల్లెట్స్, లేదంటే చపాతీలో ఏదైతే మీరు తింటారో అది ఒక వంతు ఉండాలి, 3 వంతులు కర్రీ ఉండాలి. అప్పుడు ఈ శరీరానికి ఆరోగ్యంగా ఉంటుంది. ఫస్ట్ నేను అనుకున్నా, మనం 3 పూటలు తింటే రోగి, 2 పూటలు తింటే భోగి, ఒక్క పూట తింటే యోగి. యోగంతో నేను ఎలాగ ఉండలేను కాబట్టి భోగంతోనే ఉండాలి, భోగంతో ఆరోగ్యంతో ఉండాలి నేను. అందుకోసం నేను మట్టి పాత్రలో కానీ కంచు పాత్రలో కానీ, కంచు పాత్రలు లేవు కాబట్టి ఇత్తడి పాత్రలో కానీ ఆహారం వండుకోవాలి. అది ఎలాగా? సూర్యరశ్మి దానికి పడేలాగా, గాలి వెలుతురు ఉండేలాగా ఆహారాన్ని వండుకోవాలి. ఎట్టి బస్సులు కుక్కర్లో తీసి పక్కన పడేయండి. తర్వాత ఫ్రిడ్జ్ తీసి పక్కన పడేయండి. ఇప్పుడు అనారోగ్యం రావడానికి కారణము ఆహారం అనుకున్నాం కదా. ఈ ఆహారం వల్ల మన మనస్సు మీద ప్రభావం చూపుతుంది. ఆ సంగతి మీకు ఎవరికైనా తెలుసా? మనసు మీద ప్రభావం చూపుతుంది. మనస్సులో ఉండే ఆలోచనల వల్ల ఈ శరీరంలో ఉన్న ఆర్గాన్స్ వీక్ అవుతాయి. మనస్సులో ఉండే ఆలోచనల వల్ల ఈ శరీరంలో ఉన్న ఆర్గాన్స్ వీక్ అవుతాయి. ఈ ఆర్గాన్స్ వీక్ అవడం వల్ల శరీరము వ్యాధిగ్రస్తమవుతుంది. అందుకే ఈ శరీరాన్ని ఏ విధంగా ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలో ముందర మనము అనాటమీ తెలుసుకోవాలి. శరీరములో ఏ అవయవాలు ఉంటున్నాయి, ఏ అవయవాలు ఎందుకు ఎలా పనిచేస్తున్నాయి, వాటిని ఏ విధంగా మనం ఎమోషన్స్ ద్వారా కాపాడుకోవాలి తెలుసుకోవాలి. ఇవి మనం ఈ క్లాసుల్లో, ఈ ఆక్యుప్రెషర్ క్లాసులో మనం నేర్చుకుంటాం. ఇవి నేర్చుకుందే మన శరీరం ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి అవకాశం లేదు. ఓకే, ఇప్పుడు ఈ ఆహారంలో 2 విధానాలు ఉంటాయి, 2 తత్వాలు ఉంటాయి. ఒకటి ఆమ్లతత్వము, 2 క్షారతత్వము. ఆమ్లతత్వము, క్షారతత్వము రాసుకోండి. ఆమ్లతత్వం అంటే ఏమిటి? ఘన పదార్థాలు, అవి నమిలి తినాలి. 2 క్షార పదార్థాలు, అవి ద్రవ పదార్థాలు, కూరగాయలు, జ్యూసులు. శరీరంలో ఆమ్లతత్వం ఎక్కువ ఉండాలా, క్షారతత్వం ఎక్కువ ఉండాలా? ఒకళ్ళు చెప్పండి. క్షారతత్వం ఎక్కువ ఉండాలి. ఎందుకు ఎక్కువ ఉండాలి?
పులిసిపోతుంది, పాడైపోతుంది. ఈ క్షారతత్వం ఎందుకు ఇవ్వాలంటే మన శరీరంలో ఉండేదంతా ద్రవమే కాబట్టి. మన శరీరంలో ఉండేది క్షారతత్వం ఉంది, ఆమ్లతత్వం తక్కువ ఉంది, క్షారతత్వం ఎక్కువ ఉంది. కాబట్టి క్షారతత్వమే మనం ఇవ్వాలి శరీరానికి. ఓకే, కాబట్టి ఈ శరీరానికి ఘన పదార్థము నమిలి తినేవి తక్కువ ఉండాలి, లోపలికి వెళ్ళిపోయి డైజెస్ట్ అయ్యేవి ఎక్కువ ఉండాలి. దీనివల్ల వాతము, పిత్తము, కఫాలు సమస్థితిలో ఉంటాయి. ఇప్పుడు వాతము, పిత్తము, కఫము ద్వారా సప్తధాతులు మనకు ఉత్పన్నమవుతుంది తెలుసుకున్నాం కదా. సరే, ఇప్పుడు ఈ సప్తధాతులు ఆరోగ్యంతో ఉండాలంటే, శక్తివంతంతో ఉండాలంటే మనము శరీరానికి ఆయుర్వేద శాస్త్రంలో 6 రుచులు ఇచ్చారు. 6 రుచులు ఇచ్చారు. అవేంటి చెప్పండి ఎవరన్నా? 6 రుచులు ఉన్నాయి. రైట్. ఉప్పు, కారము, తీపి, పులుపు, వగరు, చేదు, 6 ఉన్నాయి. నిన్నటి క్లాసులో మనం ఏం నేర్చుకున్నాము? ఈ శరీరము దేంతో తయారైందని చెప్పుకున్నాం మనం? కాదు, పంచభూతాలతో. శరీరంలో ఉన్న ఆర్గాన్స్ సప్తధాతువులో ఆరోగ్యంతో ఉండడానికి బాగుంది. ఈ శరీరం తయారైంది పంచభూతాలతో. పంచభూతాలు అంటే ఏమిటి? భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ 5 ఉన్నాయి పంచభూతాలు. మరి పంచభూతాలతో తయారైన ఈ శరీరానికి 5 కదా రుచులు పెట్టాలి. ఆరో రుచి ఎక్కడుంది? ఆరో భూతం లేదు. ఆరో భూతం లేదు. ఉన్నవి 5 తత్వాలు. మనం మన 5 రుచులు ఇవ్వాలి. మరి ఆరో రుచి ఎక్కడి నుంచి ఇస్తున్నాం మనం? అంటే రుచుల్లో కన్నిటికీ రాజు ఉప్పు, అవునా? రుచుల్లో అన్నిటికీ రాజు ఉప్పు. అనారోగ్యాలన్నిటికీ కూడా రారాజు ఉప్పు. రుచులన్నిటికీ రాజు ఉప్పు, అనారోగ్యాలకి రారాజు ఉప్పు. ఈ ఉప్పు వల్ల శరీరానికి పూర్తి అనారోగ్యం రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో మనకు అయోడిన్ సాల్ట్స్, టాటా సాల్ట్స్ అని అన్నపూర్ణ సాల్ట్స్, ఈ అయోడిన్ సాల్ట్స్ ఎక్కువైపోయినాయి. ఈ అయోడిన్ సాల్ట్స్ పూర్తిగా అవాయిడ్ చేయాలి.
దాని బదులు రాక్ సాల్ట్ వాడాలి మనం. రాక్ సాల్ట్ వాడడం వల్ల ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. ఆ రాక్ సాల్ట్ కూడా మితంగా వేసుకోవాలి. అసలు ఉప్పు లేకుండా ఉంటే ఇంకా ఆరోగ్యం. సరే, మరి ఉప్పు లేకుండా మనం తినలేం కదండి. అంటే ఇందాక అనుకున్నాము, నోటి రుచి కోసం ఆహారం తీసుకుంటున్నామా, శరీర ఆరోగ్యం కోసం ఆహారం తీసుకుంటున్నామా అంటే నోటి రుచి కోసం మాత్రమే ఆహారం తీసుకుంటున్నాము, శరీర ఆరోగ్యం కోసం కాదు. శరీరానికి ఏది కావాలో దానికి బాగా తెలుసు. శరీరానికి ఏది కావాలో దానికి బాగా తెలుసు, ఏది అక్కర్లేదో కూడా తెలుసు. దానికి సమతుల్యమైన ఆరోగ్యంగా ఉండడానికి హితమైన ఆహారం ఎట్టకపోతే మోషన్ రూపంగానో లేదంటే వాంతి రూపంలో బయటకు వచ్చేస్తుంది. మనకు బాగా తెలుసు ఆ సంగతి. కానీ తెలిసి కూడా కేవలం నాలుక రుచి కోసము మనము తాపత్రయ పడిపోయి రకరకాల రుచుల్లో ఎమోషన్స్లో వెళ్ళిపోతున్నాం మనం. ఓకే, మరి ఉప్పు మనకి పులుపు బయట నుంచే రావాలి, కారము బయట నుంచే రావాలి, తీపి బయట నుంచే రావాలి, వగరు బయట నుంచే రావాలి, చేదు బయట నుంచే రావాలి. మరి ఉప్పు అది కూడా బయట నుంచి రావాలి అంటారు కదా, కాదు. ఉప్పు ఆటోమేటిక్గా శరీరం లోపలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా గ్రహించారా? మనం తిన్న ఆహార పదార్థాలు ఉప్పు లేకుండా తిన్నా కానీ అది ఉప్పు లోపల శక్తి చేసుకుంటది, ఉప్పు తయారు చేసుకుంటుంది శరీరం. ఎలాగండి ఉప్పు ఎలా తయారు చేసుకుంటుంది, శరీరంలో ఉప్పు ఎలా ఉంటుందండి అని ప్రశ్నిస్తున్నారు కదా. ఉప్పుగా ఉంటుంది. మన సొట్టంతా ఉప్పుగానే వస్తుంది, మన యూరిన్ వెళ్ళినా కూడా ఉప్పుగానే వస్తుంది కదా. మరి ఇప్పుడు బయట నుంచి మనం ఉప్పు తేవట్లేదు, లోపడే ఉంది అది. మన లోపల ఉన్న ఉప్పుకి మళ్ళీ బయట నుంచి ఉప్పు తెస్తే ఏమవుద్ది? ఎక్కువైపోతుంది కదా, ఎక్కువైపోతుంది కదా. ఈ ఎక్కువ వల్ల ఏమవుతుందంటే గ్యాస్ ఫామ్ అవడానికి, ఎసిడిటీ ఫామ్ అవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈ ఉప్పు ఒకటే వేస్తున్నామా అంటే మళ్ళీ కారం కూడా వేస్తున్నాము. ఉట్టి కారం ఎక్కువైపోయినా మనం తినలేము, కారం తక్కువైపోయినా తినలేము, ఉప్పు ఎక్కువైపోయినా తినలేము, ఉప్పు తక్కువైపోయినా తినలేము. అందుకోసం మనం రెండు కూడా సమస్థితిలో వేసుకుంటున్నాము. ఈ కారము దట్టించేయకపోతే టేస్టీగా ఉండలేదు, అందుకోసము కారం వేస్తున్నాం. ఉత్తి కారం అయిపోతే ఉప్పు లేకపోతే కుదరదు కాబట్టి ఉప్పు కూడా మనకి తగిలిస్తున్నాం. ఈ ఉప్పు కారం వల్ల ఏమవుతుందంటే లోపల గ్యాస్ ఫామ్ అవుతుంది, ఎసిడిటీ ఫామ్ అవుతుంది, అల్సర్ ఫామ్ అవుతుంది. అల్సర్ కానీ క్యాన్సర్ వరకు రావడానికి కారణం ఈ ఉప్పు కారాలు.
తర్వాత తీపి, తీపి కూడా మనకి యాక్చువల్గా ఫస్ట్ పంచదార లేదు, ఉన్నది బెల్లం మాత్రమే ఉండేది. తర్వాత కండ చక్కెర ఉండేది, తర్వాత షుగర్ మొదలైంది. ఈ షుగరు మనం ఎక్కువ తీపి తీసేసుకోవడం వల్ల శరీరానికి అనారోగ్యం రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అందుకే షుగర్ను కూడా ఎంత బాగా అవాయిడ్ చేస్తే అంత మంచిది. బెల్లాన్ని యూజ్ చేయడం చాలా ఉత్తమం. ఓకే, ఇంకా పులుపు, వగరు, చేదు మ్యాక్సిమం మనం రానివ్వం దగ్గరికి, కానీ అవి కూడా తీసుకోవాలి. ఎంత మోతాదులో చేదు కావాలో, చేదు ఏ పదార్థాల్లో ఉందో, కాకరకాయ అని కొన్ని కొన్ని పదార్థాలు ఉన్నాయి, ఆ వగరుండే పదార్థాలు మన శరీరానికి ఇవ్వాలి. పులుపు చింతపండు వాడతాం మనం, మామిడికాయ వాడతాం మనం. ఓకే, ఈ నిమ్మపండు వాడతాం మనం. ఈ మూడాట్ల ద్వారా మనం పులుపు మన శరీరానికి రావచ్చు. ఇందులో చింతపండు అవాయిడ్ చేయాలి. చింత చిగురు మంచిది, చింతకాయ మంచిది, చింతపండు మంచిది కాదు. అది ఆరోగ్యానికి హానికరం. వాతం రావడానికి, ఎసిడిటీ కట్ట ఫామ్ అవడానికి చింతపండు ఒకటి ఇది ఉంది, అవకాశం ఉంది. చింతపండు తీసుకోకుండా చింత చిగురు తీసుకోవచ్చు, చింతకాయ తీసుకోవచ్చు. ఏదైనా సరే చింతపండు పూర్తిగా అవాయిడ్ చేయడం మంచిది. మీకు ఇంకా ఉదాహరణ చెప్తాను. పూర్వం రోజుల్లో పిల్లలు ఆడుకుంటుంటే పెద్దలు అంటే మన తాతలు చెప్పేవారు అన్నమాట, ఒరే అంటే అప్పట్లో ఎక్కువ పల్లెటూర్లు కాబట్టి టౌన్స్ లేవు కాబట్టి పల్లెటూర్లే, చింత చెట్లు ఎక్కువ ఉంటాయి. ఒరే ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్ళి ఆడద్దురా మీరు, దెయ్యం ఉంది పైన అంటారు. ఎప్పుడు విన్నారా మీరు? ఏం లేదా? పూర్వం పల్లెటూర్లు ఎక్కువ అనేవారు అనమాట, చింత చెట్టు దగ్గరికి వెళ్ళి ఆడద్దరా మీరు, దెయ్యాలు ఉంటాయి పట్టుకుంటాయి మిమ్మల్ని అంటారు. ఓకే, మీ మాట తీసుకుందాము. చింత చెట్టు ఇంట్లో ఉంటే చింత అంటారు. ఎందుకు అంటారు అలాగా అంటే, చింత చెట్టు నుంచి వచ్చే ఆక్సిజన్, చింత చెట్టు నుంచి వచ్చే గాలి శరీరానికి అనారోగ్యం తీసుకొస్తుంది. అప్పట్లో పిల్లలకి ఒరే ఆ చింత చెట్టు దగ్గర ఆడితే మీరు ఆ గాలి తీసుకుంటే మీ శరీరానికి అనారోగ్యం వస్తుందిరా అన్నామనుకో, అస్సలు వినరు. అసలు ఆరోగ్యం అనారోగ్యంతో వాళ్ళకి పని లేదు, వాళ్ళకి కావాల్సిన ఆటే, వాళ్ళకి కావాల్సిన సరదా. కానీ భయం వేయాలి. అక్కడ దెయ్యం ఉందంటే భయం వేస్తుంది కదా, అయ్యి బాబు దెయ్యం ఉంది కాబట్టి నేను వెళ్ళను అని వెళ్ళడు. వీడు ఎప్పుడైతే వెళ్ళలేదో ఆరోగ్యం వీడి చేతిలో ఉన్నది.
మళ్ళీ వేప చెట్టు కింద, రావి చెట్టు కింద ఆడుకోమని చెప్పేవారు. చూడండి, మన యొక్క రచ్చబండలు ఎక్కువ కూడా వేప చెట్టు కింద, రావి చెట్టు కింద ఉండి ఒకప్పుడు. ఇప్పటికీ కూడా పల్లెటూళ్ళు అయ్యా అక్కడే ఉంటాయి. గాను చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు కిందే రచ్చబండ కింద కట్టుకునేవారు. దాని కింద కూర్చుని కబుర్లు ఆడుకునేవారు, దాని కింద కూర్చుని ఆటలు ఆడుకునేవారు, దాని కింద కూర్చుని పోట్లు ఆడుకునేవారు, ఏదైనా చేసేవారు. ఎందుకంటే ఆ గాలి శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి మన యొక్క మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇవి గాలి. అదే చింత చెట్టు అనారోగ్యాన్ని ఇస్తుంది. అసలు మనం తీసుకునే గాలి అంతా కూడా చెట్ల నుంచే వస్తుంది. మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ వృక్షాలు తీసుకుంటాయి, వృక్షాల నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ మనం తీసుకుంటాం. మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్గా మారి వృక్షాలు తీసుకుంటాయి, వృక్షాల నుంచి వచ్చే కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్గా మారి మనం తీసుకుంటాం. ప్రకృతికి మనకి అవినాభావ సంబంధం ఈ విధంగా ఉంది. అందుకే ఇందాక అన్నాను కదా, ప్రకృతితో మమేకమై ఉండడం అంటే ఇదే. ఎక్కువ మనము నాలుగు గోడల మధ్య ఏసీ గదులు ఉండిపోవడం కంటే కొద్దిగా మనం సూర్యరశ్మి తగిలేలాగా మనం బయటికి వెళ్ళాలి ఎక్కువగా. వృక్షాలు ఎక్కువ ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళాలి ఎక్కువగా. కొండలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎక్కువగా వెళ్తూ ఉండాలి మనం. ఎందుకంటే ఆ గాలి శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కేవలం నాలుగు గోడల మధ్య ఉండిపోతూ, కేవలం మన ఇంటి పని, వంట పని చేసుకుంటూ, పురుషులు కూడా ఒక ఆఫీసు నాలుగు గోడల మధ్య ఉండిపోతూ, నాలుగు గోడల మధ్య షాపులో ఉండిపోతూ ఉండిపోవడం వల్ల ఏమవుతుందంటే శరీరం కదలడానికి అవకాశం లేదు, సరైన ఆక్సిజన్ లేదు, సరైన ఎన్విరాన్మెంట్ లేదు ఇక్కడ. మరి ఆరోగ్యం ఎట్లా అవుతుంది మన శరీరానికి? కాబట్టి మన శరీరానికి ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆమ్లతత్వము క్షారతత్వములో ఆమ్లతత్వం ఉండే పదార్థము ఇంత ఇవ్వాలి, క్షారతత్వం ఉండే పదార్థం ఇంత ఇవ్వాలి. ఇప్పుడు మాత్రమే శరీరానికి ఆరోగ్యం ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ ఆయుర్వేదం ద్వారా మనము 6 రుచులు తెలుసుకున్నాము. ఈ 6 రుచుల్లో 6వ రుచి ఏది అయితే ఉందో ఉప్పు. ఆ ఉప్పు బయట నుంచి తీసుకోవాలా, లోపల నుంచే ఉందా, ఉత్పన్నమవుతుందా అంటే తెలుసుకున్నాం మనం. ఇక్కడ ఏదైనా డౌట్ ఉందా మీకు? చెప్పండి. డౌట్ లేదు కదా? ఓకే.